గీతా గోవిందం మూవీ నుంచి vijay devarakonda, rashmika mandanna మధ్య రిలేషన్ చాలా దూరం వెళ్ళిందంటూ వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత ఈ ఇద్దరూ డియర్ కామ్రేడ్ సినిమాలో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆడకపోయినా Vijay Rashmika on screen chemistry బాగా వర్కౌట్ అయ్యింది. vijay devarakonda ఇంట్లో ఏ వేడుక జరిగినా rashmika mandanna ఉండాల్సిందే. అలాగే rashmika ఇంట్లో ఏ పార్టీ జరిగినా విజయ్ ఉంటాడు. ఈ ఇద్దరూ రిలేషన్లో ఉన్నట్టుగా చాలాసార్లు ఇండైరెక్టుగా సోషల్ మీడియా ఫోటోల ద్వారా తెలియచేశారు. తాజాగా vijay devarakondaకి ఈ విషయం మీదే ప్రశ్న ఎదురైంది. నాకు ప్రేమించడం తెలుసు, ప్రేమించబడడం కూడా తెలుసు. అయితే అన్కండిషనల్ లవ్ ఎలా ఉంటుందో మాత్రం తెలీదు. ఎందుకంటే నా వరకు ప్రేమ ఎప్పుడూ అంచనాలతోనే వస్తుంది. ఒకవేళ నాకు ఈ విషయం గురించి పెద్దగా అవగాహన లేదేమో. మంచి విషయాలను ప్రేమిస్తాను, మంచి మనుషులను ప్రేమిస్తాను. మరి ఓవర్ రొమాంటిక్ కాని ప్రతిదీ ప్రేమలో బాగుంటుంది. అవును, నేను డేటింగ్లో ఉన్నాను. ఇప్పుడు నా వయసు 35 ఏళ్లు. ఇంకా సింగిల్ సింతకాయలా ఉండమంటారా? అందరం ఏదో ఒక సమయంలో పెళ్లి చేసుకోవాల్సిందే. పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేకపోతే వేరే అనుకోండి. నేను మాత్రం పెళ్లి చేసుకోవాలనే అనుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చాడు vijay devarakonda. ప్రస్తుతం vijay devarakonda జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా మార్చి 2025 నెలలో విడుదల కాబోతోంది. rashmika mandanna వరుస సినిమాలతో తెగ బిజీగా ఉంది. డిసెంబర్ 5న అల్లు అర్జున్తో చేసిన పుష్ప 2 సినిమా రిలీజ్ అవుతోంది. అలాగే బాలీవుడ్లో rashmika mandanna నటించిన ఛావా సినిమా కూడా డిసెంబర్ 6నే విడుదల కావాల్సి ఉంది. అయితే పుష్ప 2 కారణంగా ఈ మూవీ వాయిదా పడుతుందని ప్రచారం జరిగింది. అయితే విక్కీ కౌశల్ అండ్ టీం మాత్రం ఈ మూవీ పైన నమ్మకంగా ఉంది. కన్నడలో కిర్రిక్ పార్టీ అనే సినిమాతో హీరోయిన్గా మారింది rashmika mandanna. ఈ మూవీ హీరో రక్షిత్ శెట్టితో rashmika mandannaకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే vijay devarakondaతో గీతా గోవిందం సినిమా చేసిన తర్వాత రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ ని క్యాన్సిల్ చేసుకుంది rashmika mandanna.